Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపు ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి నవంబర్ టు ఏప్రిల్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి పీడిఎఫ్స్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వన్ నైంటీ నైన్ ఉండేటువంటి కోర్స్ ఇప్పుడు నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇది కూడా టూ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఇక T S P S C group two test series అనేది లాంచ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే దాదాపుగా ఒక ఎయిటీన్ టెస్టుల దాకా అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు అప్లోడ్ చేసిన టెస్టులు కూడా మళ్ళీ రాసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో పూర్తి సిలబస్ కవర్ అవుతుంది. మీరు మొబైల్లో రాసుకోవచ్చు, ల్యాప్టాప్లో రాసుకోవచ్చు. సో ఇక్కడ group two two ninety nine ఉంది. గ్రూప్ వన్ వచ్చేసి చూసినట్లయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇక దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. విత్ ఫుల్ వీడియో కోర్స్ అనేది కూడా దీని ద్వారా వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రతిరోజు మనం ఫ్రీ కరెంట్ అఫేర్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి ఈ టెస్ట్ను రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ ప్రిలిమినరీ వాయిదా లేదు TGPSC అంటే ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేసే ప్రసక్తే లేదని TGPSC తేల్చేసింది. సో ఇప్పటికే పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పేర్కొంది. సో జూన్ తొమ్మిదిన పరీక్ష నిర్వహించేందుకు జూన్ ఒకటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. సో రాష్ట్రంలో మనకు గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదలైన వెంటనే లోక్సభ ఎన్నికలు వచ్చాయి. సో ఈ ఎన్నికల ప్రక్రియ ముగుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఖమ్మం, వరంగల్, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎన్నికలు రావడం జరిగింది. అయితే దీంతో గ్రూప్ వన్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో నిరుద్యోగులతో పాటు ఇన్ సర్వీస్ ఉద్యోగులు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. సో ఇన్ సర్వీస్ ఉద్యోగులు ఎన్నికల డ్యూటీలో తప్పనిసరిగా పాల్గొనాల్సి వచ్చింది. సో నిరుద్యోగులది కూడా అదే పరిస్థితి. సో ఎన్నికల వేళ ప్రిపేర్ కాలేదని ప్రచారంలో పాల్గొన్న దాఖలు కూడా ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నారు. సో ఈ క్రమంలో ప్రిలిమినరీ పరీక్ష కనీసం రెండు నెలలు వాయిదా వేసి తమకు న్యాయం చేయాలని చెప్పేసి TGPSC చైర్మన్ సెక్రటరీలను గ్రూప్ వన్ అభ్యర్థులు కోరారు. అండ్ గ్రూప్ వన్ పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ కేంద్ర ఎన్నికల సంఘం అధికారులకు కలిసి వినతి పత్రం కూడా అందజేశామని చెప్పేసి బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇక్కడ చటారి దశరథ్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. అయినప్పటికీ ఇక్కడ మనకు TGPSC అయితే సో వాయిదా వేసే ప్రసక్తే లేదు. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది కంప్లీట్ అయినట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ వన్ ప్రిలిమ్స్, పొరపాట్లకు తావు లేకుండా పరీక్ష నిర్వహణకు TGPSC ఏర్పాట్లు అని చెప్పేసి ఇక్కడ గ్రూప్ వన్కు సంబంధించి అయితే ఇక్కడ చూడవచ్చు. సో ఎటువంటి వాయిదా అయితే ఉండబోదని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరైతే చదువుతున్నటువంటి అభ్యర్థులు ఉంటారో సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ముఖ్యంగా రివిజన్ అనేది ఇంపార్టెంట్. ఇప్పటివరకు మీరు చదివినటువంటి ఏవైతే టాపిక్స్ ఉంటాయో వాటిని ఎక్కువసార్లు రివిజన్ చేయండి. అండ్ ప్రతిరోజు అట్లీస్ట్ వన్ టెస్ట్ అనేది మీరు రాసేటువంటి ప్రయత్నం చేయండి. ఒక గ్రాండ్ టెస్టా లేకుంటే ఏదైనా సబ్జెక్ట్ వారిగానే మీరు టెస్టులు అటెంప్ట్ చేయండి. మాక్ టెస్టులు అటెంప్ట్ చేసినట్లయితే మీకు టైం సేవ్ అవుతుంది. ముఖ్యంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అంటేనే టైం సరిపోదు కనుక సో ఎక్కువగా మీరు టెస్టులు రాసేటువంటి ప్రయత్నం చేయండి. మనం కూడా group one prelims online test అయితే టాపిక్ వైజే పెట్టాం, గ్రాండ్ టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. వీలైతే దానికి సంబంధించి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కోడ్ ముగిసిన వెంటనే పోస్టింగ్లు అంటే ఇక్కడ గురుకులాకు సంబంధించిన అప్డేట్ జరగవచ్చు. కార్యాచరణ సిద్ధం చేస్తున్నటువంటి గురుకుల సొసైటీలు. సో గురుకుల పోస్టింగ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ గురుకుల కొత్త ఉపాధ్యాయులు అదేవిధంగా లెక్చరర్స్ రానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. So S C S T B C minority సాధారణ గురుకుల సొసైటీల వారీగా ఎంపికైనటువంటి వారికి పోస్టింగ్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా పూర్వ మహబూబ్ నగర్ కావచ్చు అండ్ రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి అభ్యర్థుల ఫలితాలు ఇంకా ప్రకటించలేదు. అయితే కోడ్ ముగిసిన వెంటనే వాటిని ప్రకటించేందుకు బోర్డు సమాయత్తమైంది. సో గురుకులాల్లో మొత్తం మనకు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల ఫలితాలను వెల్లడించిన తర్వాత ఆయా సొసైటీల వారీగా నియామకాలు మొదలవుతాయి. పూర్తి ఫలితాలు ప్రకటించకుండా ప్రస్తుత నియామక పత్రాలు తీసుకున్నటువంటి వారికి పోస్టింగ్లు ఇస్తే సీనియారిటీ ఇంకా ఇతర సాంకేతిక సమస్యలు వస్తాయని భావిస్తున్నటువంటి సొసైటీలు జూలై రెండో వారంలోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు ఇక్కడ ఉంది. సో జూలై సెకండ్ వీక్ లోపు ఇవి కంప్లీట్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. వేగంగా ఫలితాల వెల్లడి అంటుంది రోజు. సో మనకు వీటికి సంబంధించిన ఫలితాలు చాలా వేగంగా ఇచ్చింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సో వీటిలో కొత్త ప్రభుత్వం వేగంగా ఫలితాలను ప్రకటించడంతో పాటు పత్రాలు మంజూరు చేశారు. అయితే దీంతో వారి నియామక పత్రాలు పూర్తి చే పూర్తి చేసేందుకు సొసైటీలు కసరత్తు ప్రారంభించాయి. అయితే ఇక్కడ కొత్తగా ఎంపికైనటువంటి వారికి పోస్టింగ్లు ఇచ్చేలోగా అప్పటికే పనిచేస్తున్నటువంటి ఎవరైతే T G T, P G T and junior lecturers పదోన్నతులు ఇవ్వాల్సి ఉంది. సో ఇప్పటికే బీసీ గురుకుల సొసైటీలో పదోన్నతుల ప్రక్రియ దాదాపుగా ముగియగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సాధారణ గురుకుల సొసైటీలు కూడా పూర్తి స్థాయిలో వెంటనే నియామకాలు జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారట. సో ఇవి కంప్లీట్ అయిపోతేనే మనకు సో వీళ్ళకు పోస్టింగ్లు ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటున్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ కౌన్సిలింగ్కు సాఫ్ట్వేర్ కూడా సిద్ధం అంటూ కూడా ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే డిగ్రీ అండ్ జూనియర్ లెక్చరర్ పోస్టుల సంఖ్య తక్కువగా అండ్ పీజీటీ టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. గురుకులాల్లో పోస్టింగ్లు జోనల్ అదేవిధంగా మల్టీ జోన్ పరిధిలోకి రానున్నాయి. సో ఈ నేపథ్యంలో అభ్యర్థులకు నేరుగా పోస్టింగ్లు ఇవ్వడమా లేదా కౌన్సిలింగ్ ద్వారా ఆప్షన్స్ ఇవ్వడమా అనే విషయంపై సమాలోచనలు జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా పోస్టింగ్ ఇచ్చేందుకు అవసరమైనటువంటి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ను సొసైటీ సిద్ధం చేస్తున్నాయి. సో ముందుగా గురుకుల పోస్టింగ్లకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరోసారి ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసిన తర్వాతే సొసైటీ నియామకాలు జరుపుతారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ గురుకులాల్లో బదిలీల తర్వాత కొత్త పోస్టింగ్లు ఇవ్వాలి. సో గురుకుల డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలి, స్కూళ్ళు తెరిచే నాటికి పదోన్నతులు ఇవ్వాలి, తెలంగాణ గురుకుల జేఏసీ ఏకగ్రీవ ఏకగ్రీవ తీర్మానం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు గురుకులాలో పోస్టింగ్లు ఇచ్చిన తర్వాతనే, అంటే వాళ్ళ యొక్క బదిలీ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాతనే పోస్టింగ్లు ఇవ్వాలి. అది కూడా స్కూళ్ళు తెరిచే నాటికే ఈ పదోన్నతులు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఒక వినతి పత్రాన్ని గురుకుల బోర్డుకి ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు.
ఇక నెక్స్ట్ పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో ముప్పై లక్షల ఉద్యోగ ఖాళీలు అంటూ చూడవచ్చు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే భర్తీ చేస్తాం, భట్టి విక్రమార్క. రైతుల రైతులకు చట్టబద్ధంగా మద్దతు కల్పిస్తామని వెల్లడి. సో పంజాబ్ ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం అంటే ఇక్కడ చూడవచ్చు. సో పబ్లిక్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ముప్పై లక్షల ఉద్యోగాలను ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము త్వరగానే పూర్తి చేస్తామని చెప్పేసి ఇక్కడ మాట ఇస్తున్నట్లుగా మనం భట్టి విక్రమార్క గారిని అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ చరిత్రకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు తెలుగు మెథడాలకు సంబంధించి చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో ఇండియన్ నేషనల్ ఆర్మీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని మీరు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో కోల్ కథాకాళి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఫైనల్లో హైదరాబాద్ బోల్తా నూట మూడు పరుగుల నూట పదమూడు పరుగులకే ఆల్అవుట్, నైట్ రైడర్స్ ఘన విజయం, విజృంభించినటువంటి స్టార్క్, హర్షిత్, రసెల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఐపీఎల్ సెవెంటీన్ విజేత ఎవరనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మనకు కోల్కతా నైట్ రైడర్స్ సెవెంటీన్ విజేత అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు ఇది ఎన్నిసార్లు గెలిచింది అనేది కూడా ఇంపార్టెంట్. సో కోల్కతా నైట్ రైడర్స్ ఈ ట్రోఫీ గెలుచుకోవడం ఇది మూడోసారి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఐపీఎల్లో కనీసం మూడు టైటిల్ గెలిచినటువంటి జట్లలోకి కోల్కతా చేరినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికి మనకు సిఎస్కే అదేవిధంగా ముంబై ఇండియన్స్ ఐదైదు సార్లు టైటిల్ గెలుచుకున్నారు. అత్యధికంగా ఐదు సార్లు వీళ్ళు, ఇప్పుడు మూడు సార్లు మనకు కోల్కతా నైట్ రైడర్స్ గెలుచుకున్నట్టు గుర్తుంచుకోండి. ఇటువంటి మనకు అడిగితే ఎన్నోసార్లు గెలిచింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో హైదరాబాద్ సంబంధించి కనుక చూసినట్లయితే ఇప్పటికే హైదరాబాద్ రెండు సార్లు ఈ టైటిల్ని గెలుచుకుంది. అదేవిధంగా రెండు సార్లు ఐపీఎల్ ఫైనల్కి వెళ్ళి ఓడిపోయిందండి. అంటే ఇక్కడ మనం రెండు వేల పద్దెనిమిదిలో కూడా రన్నరప్గా నిలిచినట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇంకా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఏంటంటే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఆరెంజ్ క్యాప్ ఎవరికి వచ్చింది, పర్పుల్ క్యాప్ ఎవరికి వచ్చిందని చెప్పేసి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. సో ఇక్కడ ఆరెంజ్ క్యాప్ కనుక చూసినట్లయితే కోహ్లీ ఏడు వందల నలభై ఒక్క పరుగులతోటి తనకి ఆరెంజ్ క్యాప్ రావడం జరిగింది, బెంగళూరుకు సంబంధించినటువంటి ప్లేయర్. అదేవిధంగా పర్పుల్ క్యాప్ కనుక చూసినట్లయితే సో మనకు హర్షిత్ ఇరవై నాలుగు వికెట్లు. ఇక్కడ ఆరెంజ్ క్యాప్ అనేది అత్యధిక పరుగులు చేసినటువంటి బ్యాట్స్మెన్కి ఇస్తారు. అండ్ పర్పుల్ క్యాప్ అనేది వికెట్లు ఎక్కువ ఇస్తే ఎవరు ఇస్తే వారికి. సో ఇతను ఈ హర్షల్ సారీ హర్షల్ పంజాబ్కు సంబంధించినటువంటి ప్లేయర్. అదేవిధంగా అత్యంత విలువైనటువంటి ఆటగాడి కింద మనకు సునీల్ నారాయణ్ చూడవచ్చు. ఇక్కడ నాలుగు వందల ఎనిమిది పరుగులు వేసిందట, పదిహేడు వికెట్లు తీసినటువంటి కోల్కతా ప్లేయర్. అదేవిధంగా ఉత్తమ వర్ధమాన ఆటగాడు చూసినట్లయితే నితీష్ కుమార్ రెడ్డి మూడు వందల మూడు పరుగులు, హైదరాబాద్ సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇవి గుర్తుంచుకొని చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఉత్తమ వేదిక కనుక చూసినట్లయితే హైదరాబాద్ అంట. సో ప్రైజ్ మనీ రన్నరప్ కింద ఇచ్చేటువంటి ఎంత ఉంటుందంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. అదేవిధంగా విజేత కోల్కతాకు ఇరవై కోట్లు ఇస్తారు. సో ఇవి కూడా మన క్వశ్చన్ డిఫికల్టీగా అడగాలనుకున్నప్పుడు వీటిని అక్కడ యాడ్ చేస్తారు. సో ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుంచుకోండి. వీలైతే దీని మీద నేను ఒక స్పెషల్ వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా, గెయిల్ హరిత హైడ్రోజన్ ప్లాంట్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మొదటి హరిత హైడ్రోజన్ ప్లాంట్ను ప్రభుత్వ రంగ గెయిల్ ఇండియా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి విజయపూర్లో ప్రారంభించింది. సో ఇది ఫస్ట్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో కొత్త ప్రత్యామ్నాయ ఇంధన విభాగాల్లో అడుగు పెట్టాలన్న లక్ష్యానికి దీనికి కీలక అడుగు దీంతో కీలక అడుగు ముందు పడిందని చెప్పేసి కంపెనీ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో హరిత హైడ్రోజన్ ఉత్పత్తి కోసం పది megawatt protein exchange membrane electrolyser ను కెనడా కెనడా సారీ కెనడా నుంచి దిగుమతి చేసుకున్నారంట. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి చూసినట్లయితే నైంటీ నైన్ పాయింట్ నైన్ స్వచ్ఛతతో రోజుకు దాదాపుగా నాలుగు పాయింట్ మూడు టన్నుల హరిత హైడ్రోజన్ను ఈ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి చేయవచ్చని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రెండు వేల ముప్పై నాటికి దేశంలో ఐదు మిలియన్ల టన్నుల ఈ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలనే లక్ష్యంతో దానిలో భాగంగా ఈ ప్లాంట్ని ఏర్పాటు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మొట్టమొదటిది ఏ సంస్థ ఏర్పాటు చేసింది, ఏ ప్రభుత్వ రంగ సంస్థ అని చెప్పేసి అంటాడు, గెయిల్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ ఏర్పాటు చేశారు? మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి విజయపూర్లో. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ ఏంటంటే దీని యొక్క టార్గెట్ ఏంటంటే రెండు వేల ముప్పై నాటికల్లా దేశంలో ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలని దీని యొక్క టార్గెట్. సో దీనిలో ఇక్కడ మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే తీరం దాటినటువంటి రెమాల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి రెమాల్ తుఫాన్ ఆదివారం ఉదయం తీవ్ర తుఫాన్గా బలపడిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఉత్తర దిశగా పయనించి ఆదివారం అర్ధరాత్రి దాటాక బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ సరిహద్దులో తీరం దాటినట్లు మనకు వాతావరణ కేంద్రాధికారులు వెల్లడించారు. సో ఇక్కడ క్వశ్చన్ ఎట్లా పడుతుందంటే ఇటీవల బంగాళాఖాతంలో వచ్చినటువంటి అల్పపీడనం పేరు ఏంటని చెప్పేసి అంటాడు. సో రెమాల్. సో ఈ రెమాల్ అనేటువంటి ఈ తుఫాన్ వల్ల మనకు భారతదేశంలో కావచ్చు లేకుంటే ఏ ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి అంటాడు. సో మన దగ్గర అయితే వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో బంగ్లాదేశ్ అదేవిధంగా ఇంకా లాస్ట్కి మనం లాస్ట్లో చూసినట్లయితే సో రెమాల్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిషా, ఈశాన్య రాష్ట్రాల్లో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి భారీ నుంచి అతి భారీ అతి భారీ వర్షాలు కురవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది దీనికి సంబంధించి ఇంకా ముందు ముందు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది, చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇంజనీర్ బాల బాలారెడ్డికి శంకర్ రత్న అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అమెరికాలో స్థిరపడ్డటువంటి తెలంగాణ ఇంజనీర్ బాలారెడ్డి ఇందుర్తికి ప్రతిష్టాత్మక శంకరరత్న అవార్డు వరించినట్టుగా చూడవచ్చు. ఆయన సమాజ సేవను గుర్తిస్తూ ఆదివారం చెన్నైలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో తమిళనాడు ప్రభుత్వం అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి గగన్దీప్ సింగ్ బేది ఈ శంకరరత్న రెండు వేల ఇరవై మూడు అవార్డుతో సత్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో చాలామంది పాల్గొన్నారట. ఇతను మన తెలంగాణలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఇది కూడా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఈయన చాలా సేవా కార్యక్రమాలు చేశారంట. ఇక్కడ చూసినట్లయితే గ్రామానికి సొంత గ్రామంలోనే మొబైల్ I surgical క్యాంపును కూడా ఏర్పాటు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా శంకర నేత్ర ఆలయ యూఎస్ఏలో అధ్యక్షుడిగా ఈ ఇతను ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి సేవలను కూడా అమెరికా అంతటా విస్తరిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానికి గానే ఇతనికి అవార్డు వరించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. సో ఇక్కడ సైన్యాధిపతి పదవి కాలం నెలపాటు పొడిగింపాటు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సైన్యాధిపతి జనరల్ మనోజ్ పాండే పదవి కాలాన్ని కేంద్ర ప్రభుత్వం నెలపాటు పొడిగించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో జూన్ ముప్పై వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని రక్షణ శాఖ మంత్రి ఆదివారం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో కేబినెట్ నియామకాల కమిటీ దీనికి ఆమోదం తెలిపినట్లు వివరించినట్లు చూడవచ్చు. అయితే ఈ తరహా పొడిగింపు చాలా అరుదు అన్నమాట. ఇట్లా పొడిగించడం అనేది మనకి ఇప్పటివరకు ఒకసారి మాత్రమే చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే నైన్టీన్ సెవెంటీ ఆరంభంలో జరిగిందట. నాటి ఆర్మీ చీఫ్ ఉన్నటువంటి ఎవరైతే ఈ జీ జీజీ బెఫూర్ అనేటువంటి పర్సన్ ఒక ఏడాది పాటు దీన్ని పొడిగించారట. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇట్లా పొడిగించడం అనేటువంటి చూడవచ్చు. అయితే ఇక్కడ మనకి ఏంటంటే సీనియారిటీని బట్టి పదవిస్తారు. సో ఇతని తర్వాత స్థానంలో మనకు లెఫ్టినెంట్ ఎవరున్నారంటే ఎంవి సుచీంద్ర కుమార్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. సో ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ ముప్పై తర్వాత ఇతను అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ఎవరు వస్తారంటే జనరల్గా మనోజ్ పాండే తర్వాత ఇతను వస్తాడు, ఎంవి సుచీంద్ర కుమార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే చైనాతో కలిసి పనిచేసేందుకు సిద్ధం. ఇది ఎక్కువగా మనకు వార్తల్లో ఉంటుందండి. సో తైవాన్ అధ్యక్షుడు లైచింగ్ తే అంటూ చూడవచ్చు. సో చైనాతో కలిసి పనిచేయడానికి తాను సిద్ధమని తైవాన్ నూతన అధ్యక్షుడు లైచింగ్ తే పేర్కొన్నాడు. అయితే రీసెంట్గా ఇతను అధ్యక్ష పదవి చేసిన తర్వాత సో మాది సార్వభౌమ దేశం అని చెప్పేసి ఎవరి దగ్గరికి అంటే చైనా ఆధిపత్యాన్ని ఖండించినట్లు మాట్లాడినన్నాడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ చైనా ఈ తైవాన్ చుట్టూ అక్కడ సైనిక విన్యాసాలు భారీ ఎత్తున చేపట్టడంతో సో దాన్ని విరమించుకొని సో చైనాతో కలిసి పనిచేందుకు పనిచేసేందుకు సిద్ధమంటూ ఇక్కడ ఒక ప్రకటన చేసినట్లుగా చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఆ అధ్యక్షుడి పేరు ఏంటనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ విషయం అయితే కెన్స్ ఫిలిం ఫెస్టివల్లో భారతీయ మహిళ ఘనత ఆల్రెడీ మనం నిన్న కూడా చూసాం, ఈ రోజు కూడా చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. మనకు డెబ్బై ఏడవ కెన్స్ ఫిలిం ఫెస్టివల్ ఫ్రాన్స్లో జరిగేది. జనరల్గా మనకు ఫ్రాన్స్లోనే జరుగుతాయి ప్రతిసారి. సో దీనికి సంబంధించి మనకు భారతీయ మహిళలు సత్తా చాటిన విషయం తెలిసిందే. ఈ ఫిలిం ఫెస్టివల్లో మనకు మలయాళం చిత్రం All We Imagine as Light అనేటువంటి చిత్రానికి ప్రతిష్టాత్మక గ్రాండ్ ఫిక్స్ అవార్డు వచ్చింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే సినిమా పేరు, ఇది మలయాళం చిత్రం, ఓకేనా. సో ఇది అట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా భారతీయ నటి అయినటువంటి అనసూయ సేన్ గుప్తా ఉత్తమ నటి అవార్డును కూడా సాధించింది అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. The shameless అనేటువంటి చిత్రంలో నటనకు గాను ఈమెకు ఉత్తమ నటి అవార్డు కూడా రావడం జరిగింది. ఈ రెండు గుర్తుంచుకోండి, మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, మోస్ట్ ఇంపార్టెంట్ అవి. ఇంకా నెక్స్ట్ ద్వీప స్వర్ణ చరిత్ర అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఏషియన్ జిమ్నాస్టిక్స్లో భారత్కు తొలి పసడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత స్టార్ జిమ్నిస్ జిమ్నా జిమ్నాయిస్ట్ దీపా కర్మాకర్ కొత్త చరిత్ర లిఖించిందంట. సో డోపింగ్ ఆరోపణలతో ఇరవై ఒక నెలల పాటు సస్పెన్షన్ ఎదుర్కొన్నటువంటి దీప అద్భుత ప్రదర్శనతో సత్తా చాటింది. ఇక్కడ ఏషియన్ సీనియర్ జిమ్నాస్టిక్స్ ఛాంపియన్షిప్లో ఈ దీప పసిడి పథకంతో మెరిసినట్లు చూడవచ్చు. సో ఈ టర్న్లో స్వర్ణ పథకం గెలిచినటువంటి తొలి భారత జిమ్నాస్ జిమ్నాస్టిక్స్గా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ పర్సన్ అనమాట. సో దీంట్లో సో మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవి ఎక్కడ జరుగుతున్నాయి, ఇది మనకు తాష్కెంట్లో జరుగుతున్నటువంటి గేమ్స్ అనమాట, అది కూడా గుర్తుంచుకోండి. ఇంకా రన్నరప్ సింధు అంటూ చూడవచ్చు. సో మలేషియా మాస్టర్స్ ఫైనల్స్లో ఓటమి. సో మలేషియా మాస్టర్స్ ఫైనల్స్లో మనకు సింధు రన్నరప్గా నిలవడం జరిగింది, గుర్తుంచుకోండి. ఈమె చైనాకు సంబంధించినటువంటి వాంగ్జీ ఈ అనేటువంటి పర్సన్ చేతిలో ఓడిపోయింది. సో అంటే ఇక్కడ టైటిల్ విన్నర్ ఎవరంటే వాంగ్జీ ఈ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా రన్నరప్ మనకు సింధు అని చెప్పేసి మన భారతదేశానికి ప్లే సంబంధించిన ప్లేయర్. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఒక్క నిమిషంలోనే ఫుల్ ఛార్జింగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో కొత్త సాంకేతికతను తయారు చేసినటువంటి అంకుర్ గుప్తా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సాధారణంగా మన మొబైల్ ఫోన్లో ఛార్జింగ్ వంద శాతం ఎక్కడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ల్యాప్టాప్లో అయితే వన్ అవర్ పైన పడుతుంది. ఇక అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్ కనుక చేసుకోవాలనుకుంటే మినిమం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. సో అటువంటి దాన్ని ఇప్పుడు చాలా త్వరగా చేసేందుకు ఒక కొత్త సాంకేతికతను ఇతను అంకుర్ గుప్తా అనేటువంటి వ్యక్తి తీసుకురావడం జరిగింది. సో ఈ కొత్త సాంకేతికత ద్వారా మనకు ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు ఒక్క నిమిషంలో, అదేవిధంగా ఎలక్ట్రిక్ కార్ అనేటి పది నిమిషాల్లోనే ఛార్జింగ్ ఫుల్ చేయవచ్చు అని చెప్పేసి దాన్ని చెప్తున్నారు. సో విద్యుత్ గ్రిడ్లో వేగంగా విద్యుత్ను నిల్వ చేయడానికి నిల్వ నిల్వ చేయడానికి కూడా ఈ సాంకేతికత ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, ఎవరు తీసుకోవచ్చు. ఇతను ఇతను మనకు కొలరాడో యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారంట. ఇక నెక్స్ట్ ఎబోలా వైరస్ కొత్త మ్యూట్ మ్యూటెంట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ల్యాబ్లో సృష్టించినటువంటి చైనా శాస్త్రవేత్తలు. సో సోకితే మూడు రోజుల్లోనే మరణం. సో ఇటువంటి ఇటువంటివి చేస్తారు చైనా వాళ్ళు, చేసేదంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఎబోలా వైరస్ యొక్క కొత్త మ్యూటెంట్ని తీసుకొచ్చారంట. అది సోకిందంటే త్రీ డేస్లోనే మనిషి చనిపోతారంట. సో చైనా శాస్త్రవేత్తలు ప్రమాదకరమైనటువంటి ఎబోలా వైరస్లో కొత్త మ్యూటెంట్ను సృష్టించారు. సో ఎబోలా వైరస్ ద్వారా వచ్చేటువంటి వ్యాధి లక్షణాలపై అధ్యయనం కోసం వైరస్లో కొన్ని భాగాలను తీసుకుని కొత్త వేరియంట్ను తయారు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ వేరియంట్ ఎవరు తయారు చేస్తారని చెప్పేసి అడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. సో ఆల్రెడీ మనం ఇది చూసాం. Bharat Biotech executive chairman doctor Krishna Ella అమెరికాలో ఉన్నటువంటి John Hopkins Bloomberg School of Public Health నుంచి ప్రతిష్టాత్మక డీన్స్ మోడల్ పురస్కారాన్ని పొందినట్టు మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఈ కుమార్ కుమార మంగళం బిర్లా నేతృత్వంలో ఆదిత్య బిర్లా గ్రూప్ సంస్థల మొత్తం విలువ అనేటిది వంద బిలియన్ డాలర్లకు చేరుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా ఒక రికార్డు కింద ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వాటి యొక్క సంస్థల పేర్లు ఇక్కడ ఇచ్చారు, అది గుర్తుంచుకోండి. ఇక ఉత్తరప్రదేశ్లో మనకు బహరాయిచకు చెందినటువంటి ఆర్తి అనేటువంటి పద్దెనిమిది ఏళ్ల పింక్ ఈ రిక్షా డ్రైవర్కు లండన్లో ఉన్నటువంటి మనకు ప్రతిష్టాత్మక అమల్ కున్లే మహిళా సాధికారత పురస్కారం లభించింది. ఇది కూడా మనం చూసాం. సో ఆమె యూపీ పేరు గుర్తుంచుకోండి, ఏ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి అండ్ అవార్డు పేరు ఏంటనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకి ఎయిర్ ఇండియా చీఫ్ ఫైనాన్షియల్ అధికారిగా మనకు సంజయ్ శర్మను నియమిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇది నియామకాలకు సంబంధించి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. సో కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో క్వాలిటీ ఉన్నటువంటి కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. So thanks for watching. Thank you very much.